నాకు చాలామంది చాలా సలహాలు ఇస్తారు. అన్నా ఇలా మాట్లాడు, మనం ఇలా మాట్లాడితే మనకు వ్యూస్ వస్తాయి, కొంచెం మనం మసాలా యాడ్ చేయాలి, కొంచెం ట్విస్ట్ చేయాలి, లేనిది ఉన్నట్టుగా చెప్పాలి. పాపం వాళ్ళని ఏమనడానికి లేదు, వాళ్ళందరూ నా వెల్విషర్సే. కానీ నేను వాళ్ళకి చెప్పింది ఒకటే ఒక మాట, బాబు మనము ఏదో లేనిది ఉన్నట్టు చెప్పి 4 వ్యూస్ ఎక్కువ సంపాదిస్తే దాని నుంచి వచ్చే డబ్బులు మనకు అరగవు. మన ఉద్దేశము, మన కథ కేవలం మన వ్యూయర్స్కి, మనల్ని నమ్మి మన వీడియోలు చూస్తున్న వాళ్లకు ఒక ఆథెంటిక్ ఇన్ఫర్మేషన్ ఇవ్వటం, ఈ రాష్ట్రం గురించి కానీ, దేశం గురించి కానీ, డెమోక్రసీ గురించి కానీ, మొత్తం పొలిటికల్ ఎథిక్స్, డెమోక్రటిక్ ఎథిక్స్ అనేవి కనుమరుగవుతున్నాయి ఈ రోజుల్లో. కొద్ది గొప్ప ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, తద్వారా మనం సమాజానికి సత్యలోపల ఎంతో కొంత మంచి చేయాలన్న ఉద్దేశంతోనే మనం ఈ ఛానల్ పెట్టడం జరిగింది. మనం ఇప్పటికీ అదే చేస్తాం, ఎప్పటికీ అదే చేస్తాం. మనకు మసాలా యాడ్ చేయడం రాదు. మనం ఎందుకు మసాలా యాడ్ చేయలేమంటే, మనం సాధారణమైన మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చింటాము, చిన్నప్పటి నుంచి ఒక పద్ధతిగా చదువుకొని ఉంటాము. ఆ చదువులు వాటి ద్వారా వచ్చిన జ్ఞానాన్ని అంతవరకు మాత్రమే మన బాడీలో, మన బ్లడ్లో ఇంబైబ్ అవుతుంది. కాకపోతే ఈ రాజకీయ నాయకుల గురించి, ఈ రాజకీయ పార్టీల వెనుక తిరిగే ఈ కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ఉంటాయి. అవి ఎట్లుంటాయంటే నోట్లో చేతిలో పెన్ను పట్టుకొని గరగర గరగర తిప్పుకుంటా, ఏయ్ జగన్ నీకు అవసరమా, ఏయ్ జగన్ నీకెందుకు ఇదంతా, ఇట్లా ఏకవాక్య సంబోధనతో ఏదో జగన్ వాళ్ళు గోలికాయలు ఆడుకున్నట్టు పిల్లప్పుడు, ఏదో జగన్తో పక్కింట్లో కూర్చొని గోడవతల చెత్తేసినారని, గోడ యువతలు చెత్తేసినారని కొట్లాడినట్టు మనకట్లా మాట్లాడడానికి రాదు. చంద్రబాబు నాయుడు గారనే మాట్లాడతాం, పవన్ కళ్యాణ్ గారనే మాట్లాడతాం, లోకేష్ నాయుడు గారనే మాట్లాడతాం, జగన్మోహన్ రెడ్డి గారనే మాట్లాడతాం. ఎందుకంటే వాళ్ళు ప్రజా నాయకులు, ప్రజల్లో ఉన్నారు, వాళ్ళకి మనం రెస్పెక్ట్ ఇవ్వాలా. ఒక దిక్కుమాల ఛానల్ చూస్తున్నానండి నేను, జగన్ నీకెందుకు మేము సెక్యూరిటీ ఇవ్వాలి, అసలు ఏం చేసావనయ్యా, ఎందుకు వస్తున్నావయ్యా రోడ్డు మీద అని ఒక ఆవిడ మాట్లాడుతూ ఉంటే నాకు అనిపించింది, మిమ్మల్ని ఇంకా పోలీసులు అరెస్ట్ చేయకుండా ఎలా ఉన్నారు, ఎందుకంత హైప్ అవుతున్నారు? వెరీ సింపుల్, నటుడు చదువు అబ్బక, పొలం పని చేసుకోలేక, ఏం చెయ్యాలో భవిష్యత్తు అంధకారంలో ఉండిపోయి దిక్కుమాల ఆలోచనలు ఆలోచిస్తున్నప్పుడు ఏదో ఆవిడ సురేఖ గారు, లేదు నాయనా నీకు కొంచెం చిరంజీవి పేరు చెప్పుకొని సినిమాల్లోకి పో, 2 సినిమాలు యాక్ట్ చేసుకుంటే నీకు భవిష్యత్తు ఉంటుందని చెప్తే సినిమాల్లోకి వచ్చి చిరంజీవి గారి పేరు చెప్పుకొని 4 సినిమాలు చేసుకొని మా నాన్న కమ్యూనిస్టు, నేను సనాతనవాదిని అని నోటికొచ్చిందల్లా మాట్లాడి, బాధేస్తే కింద పడి ఏడ్చి, నవ్వొస్తే సమాజం మీద పడి నవ్వి, కోపం వస్తే కత్తి పట్టుకొని గన్ను పట్టుకొని సొసైటీ మీదకి వెళ్ళి ఒక ఎమోషన్స్ నియంత్రించుకోలేని పవన్ కళ్యాణ్ ఎలక్షన్స్కి ముందర వారాహి వాహనం అని చెప్పి ఒక వాహనం పెట్టుకొని, ఒక చుట్టూ సిక్కు సిపాయిలు, మాజీ సిపాయిలు అందరినీ పెట్టుకొని తన మధ్యలో నడుచుకుంటా సినిమాటిక్గా వీడియోస్ తీసుకుంటే తప్పులేదు. ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒక ముఖ్యమంత్రి కొడుకు, దేశంలో వన్ ఆఫ్ the stalwart నాయకుడి కొడుకు 5 సంవత్సరాలు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి, 10 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్న వ్యక్తి, రాష్ట్రానికి ఒకటే ఒక హోపు, ఒకటే ఒక ప్రతిపక్షము, రాష్ట్రంలో సమస్య వస్తే ప్రతి ఒక్కడు చూడగలిగిన ముఖం అతంది. అటువంటి ముఖానికి, అటువంటి చరిష్మాకి, అటువంటి స్టేటస్కి సెక్యూరిటీ ఇవ్వడం గురించి మీరు ఎందుకు డిబేట్లు నిర్వహిస్తున్నారు? అసలు ఫస్ట్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి గురించి why there is a debate to give security to him? Security ఇచ్చేయాలంతే. ప్రాణం అందరికీ సమానం. చంద్రబాబు నాయుడు గారికి ఏమన్నా ప్రత్యేకమైన ప్రాణాలు ఉంటాయా? లేదా మా రాయలసీమ నుంచి వచ్చినాడు కాబట్టి జగన్కి ఏమన్నా కొంచెం తక్కువ ప్రాణాలు ఉంటాయా? అందరికీ సమానంగా రాజకీయ నాయకులకు చట్టం ఎలా అయితే సెక్యూరిటీ ఇస్తుందో ఆ సెక్యూరిటీ ఇస్తే పోయా. సెక్యూరిటీ ఇవ్వడానికి ఏంటి అసలు? ప్రభుత్వం తరఫున ఈ యూట్యూబ్ ఛానల్స్ కానీ ఈ మెయిన్ స్ట్రీమ్ మీడియా కానీ ఎందుకు జగన్ సెక్యూరిటీ గురించి డిబేట్స్ పెడుతున్నారు? జగన్కి సెక్యూరిటీ ఇస్తే మీకు వచ్చిన నష్టం ఏంటి? 50 మందిని పెట్టుకుంటాడు, 100 మందిని పెట్టుకుంటాడు, 200 మందిని మీకు వచ్చిన నష్టం ఏంటి? మీరు ఏమైనా డబ్బులు ఇస్తున్నారా? లేదా ఏబిఎన్ రాధాకృష్ణ గారు కానీ, ఈటీవీ రామోజీరావు గారు కానీ, చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో నుంచి ఏమైనా డబ్బులు వస్తున్నాయి జగన్కి? రాష్ట్ర ఖజానా నుంచి చట్ట ప్రకారం జగన్కి ఏ సెక్యూరిటీ వెళ్ళాలా సెక్యూరిటీ వెళ్తుంది. ఒకవేళ సెక్యూరిటీ అదనంగా పెట్టుకోవాలనుకుంటే తన ఇష్టం వచ్చినట్టు పెట్టుకుంటాడు. నీకు వచ్చిన బాధ ఏంటి? జగన్ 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 అని ఏకవాక్య సంబోధన చేస్తా నీకెందుకు నీకెందుకు? నీ ముఖం చూస్తారా జనము? నువ్వు పో రోడ్డు మీద, నువ్వు పోయి చేతులు ఊపుకుంటూ పో, కుక్కలు కూడా చూడవు. కానీ నువ్వు కూడా ఛానల్ ఉంది కాబట్టి మాట్లాడతావు. నేను వెరీ సిన్సియర్గా చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ఎవడైతే రివ్యూలు చేస్తున్నాడో మర్యాద ఇవ్వండి. ఈ this applies to me as well, ఇది నాకు కూడా అప్లై అవుతుంది. మర్యాద ఇచ్చి మాట్లాడాలి, ఎట్లా పడితే అట్లా మాట్లాడితే కుదరదు. పవన్ కళ్యాణ్ వారాహి యాత్ర అని చెప్పి ఒక ఆర్మీ వ్యాన్ వేసుకొని, ఒక 10 మంది సైనికులను వేసుకొని, రిటైర్డ్ సైనికులను వేసుకొని పరిగెత్తినప్పుడు లేని తప్పు, జగన్ 20 మంది సైనికుల్ని పెట్టుకుంటే, తన మాజీ సైనికుల్ని భద్రతగా పెట్టుకుంటే వచ్చిన నష్టం ఏంటి? నా కంక్లూజన్ ఒకటే ఒకటి, జగన్ భద్రత గురించి డిబేట్స్ నిర్వహిస్తున్నారు అంటే జగన్ ప్రాణాలకు హాని ఉందనే అర్థము. జగన్కి భద్రత అవసరం లేదని ఎవడైతే డిబేట్స్ నిర్వహిస్తున్నాడో, ఎవడైతే యూట్యూబ్ ఛానల్స్ రన్ చేస్తున్నారో జగన్కి భద్రత అవసరం లేదని, అటువంటి వాళ్ళందరి మీద సొసైటీ మొత్తం కన్నేసుకుని ఉండాలి, ముఖ్యంగా ప్రభుత్వం కన్నేసుకుని ఉండాలి. జగన్కి చీమ చిటుక్కుమన్న ఈ ఛానల్స్ యజమానుల్ని, ఈ ఛానల్స్ హ్యాండిల్స్ హోల్డర్స్ని వీళ్ళని అరెస్ట్ చేసి లోపలేసి చింతపండు పడగొడితే కానీ అర్థం కాదు వీళ్లకు. వీళ్ళ నుంచే జగన్కి థ్రెట్ ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే డెఫినెట్లీ వీళ్ళే జగన్కి అవసరం లేదని, భద్రత అవసరం లేదని వీళ్ళు వీడియోలు చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డికి ఆయనకు భద్రత అవసరం లేదు, ఆయనకి ఇంత భద్రత చాలు, ఆయన ప్రైవేట్ సెక్యూరిటీని పెట్టుకుంటున్నాడని మాట్లాడుతున్న యదవలందరికీ ఒకటే చెప్తున్నా, మీరు డబ్బులు ఇచ్చే పాట అయితే మాట్లాడండి, ఆయన సొంత భద్రత ఆయన పెట్టుకుంటే ఆయన ఇష్టం.